Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా Sirikonda మండల కేంద్రంలో ఈరోజు ఏఎస్ఐ బాల్సింగ్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన సందేశం నిర్వహించారు. అనంతరం ఏఎస్ఐ మాట్లాడుతూ సైబర్ నేరగాళ్లు వేషధారణలు మారుస్తూ పోలీస్ డ్రెస్లో డీపీ ఫోటోలు పెట్టుకొని ఇంటికి కాల్ చేసి మీ అబ్బాయి గంజాయిలో పట్టుకున్నామని, కేసు చేయకుండా డబ్బులు కావాలి అని కాల్ చేస్తారని, ఇటువంటి వాటిని నమ్మవద్దని తెలిపారు. గణేష్ నిమజ్జనం శాంతియుతంగా జరుపుకోవాలని, ఏ రోజైతే నిమజ్జనం చేస్తారో అదే రోజు నిమజ్జనం చేయాలని, రోడ్లపైన ట్రాక్టర్లను నిలబెట్టి మరుసటి రోజు నిమజ్జనం చేస్తామంటే కుదరదని, వారిపై కేసు నమోదు చేస్తామని తెలిపారు. హోటల్ దగ్గర రోడ్లపైన బైకులు నిలిపితే ప్రజలకు ఇబ్బందికరంగా మారిందని, రోడ్లపై బైకులు నిలపరాదని, రోడ్డుపై బైకులు పెడితే ఫైన్ వేస్తామని తెలిపారు. హెడ్ కానిస్టేబుల్ కరుణ మాట్లాడుతూ ఆడవాళ్లు ఫేస్బుక్లో ఫోటోలు పెట్టరాదని, ఒకవేళ పెడితే ఫోటోలకు మార్ఫింగ్ చేసి నగ్నంగా ఫోటోలు సైబర్ నేరగాళ్లు పెడతారని ఆడవాళ్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో A S I Balsingh, head constable Karuna, constable Shankar, Gautami మరియు వీడీసీ చైర్మన్ గురువంతుల జలంధర్, వీడీసీ కమిటీ సభ్యులు, విఘ్నేశ్వర మండలి సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో పెట్టేసి, ఎందుకంటే మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటారు, ఫలానా జాగాలో వాళ్ళు గంజాయి దాంట్లో దొరికినారు, డ్రగ్స్లో దొరికినారు, వాళ్ళని ఢిల్లీ పట్టుకోపోతున్నాము అది ఇది అని చెప్పేసి ఓన్లీ ఐపీఎస్ వాళ్ళ ఫోటో పెడుతున్నారు యూనిఫామ్ మీద. అది ఫోటో చూడగానే వాస్తవం పోలీస్ వాళ్ళు ఇది చేస్తున్నారని చెప్పేసి మనం ఏం చేస్తామంటే వాడు ఏం ఫలానా నంబర్ ఒక నంబర్ చెప్తే ఆ నంబర్కి ఇన్ని పైసలు పెడితే కొడితే విడిచిపెట్టేస్తామని చెప్పేసి అంటున్నారు. అవన్నీ ఫేక్ అన్నట్టు, అవన్నీ మీరు నమ్మద్దు. ఫస్ట్ మన పిల్లలు ఎక్కడ బయట చదువుకుంటారు, హైదరాబాద్లోనో ఢిల్లీలోనో నిజామాబాద్లో ఎక్కడ చదువుకున్నారు వాళ్ళు పిల్లలకు ఫోన్ చేసి తెలుసుకోవాలి. సరే మంచిదేనా అని మన పిల్లలు ఎక్కడ ఉన్నారని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత వాడు మనకి కాల్ చేయగానే ఇష్టం అంటే తిడతాడు, దెబ్బలు కొట్టేస్తారు. మొన్న రీసెంట్లీ మన న్యావనంది నారాయణపల్లి అనే అబ్బాయికి ఒక ఆయనకు ఒక ఫోన్ వచ్చింది. ఇట్లా ఐపీఎస్ ఇంతకుముందు మన దగ్గర తీసుకున్నాడు రవిశంకర్, ఆయన ఆయన ఫోటో పెట్టేసి కాల్ చేసిండు. వాడు తీసుకొచ్చి నాకు ఇచ్చిండు, టౌన్లోనే ఉన్నాడు అతను. నా దగ్గర తీసుకొచ్చి చూసారు, ఫోటో చూసి రవిశంకర్ ఆయన వచ్చింది. ఇక నేను తర్వాత నేను మాట్లాడగానే తిట్టగానే అతను దెబ్బలు పెట్టేసిండు. ఎవ్వరు ఈ ఆన్లైన్లో మాత్రం చాలా టైట్ ఉండండి. పైసల విషయంలో మాత్రం ఎట్టి దాంట్లో కాంప్రమైజ్ చేసుకోకండి. ఎందుకంటే ఎవరో ఫోటో పెట్టేసి మళ్ళా ఏ పంతులు అని పేరు ఆ పంతులకు ఇట్లా చేంజ్ చేసి ఫోటో ఇది చేసింది. నేను ఆ కనీసం ఫోటో పంపిస్తాను, ఇన్ని పైసలు పంపా, కనీసం నీ దోస్తులు అందరికీ ఫోటో పంపించాను. ఆ టైప్లో యూత్ వాళ్ళ అండి, గణేష్ వాళ్ళ గణేష్ పండుగ మన పండుగ అంటే మన దేవుని పండుగ కాదు.
టైంలో ఏదైనా ఉన్నా చేసుకున్నా, డ్యాన్స్ చేసుకున్నా, ఏం చేసుకున్నా, ఇన్ టైంలో లేపిన రోజు నెక్స్ట్ డే వరకు బయటకు పోయేటట్టు చూడండి. ఎందుకంటే గణేష్ లేపిన తర్వాత అట్లనే ఆడుకుంటూ కూర్చోబెట్టుకోవచ్చు, ఆడుకుంటూ ఆడుకుంటా మనం మన దేవుణ్ణి మనమే గౌరవిస్తలేము. ఫస్ట్ మనం గౌరవించాలన్నా వద్దా? అవునా కాదా?
సైబర్ క్రైమ్ చాలా ఇష్యూస్లో జరుగుతుంది కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలా. గుర్తు తెలియని వ్యక్తులు మనకు కాల్ చేసి ఈ ఈ నంబర్కి మీరు డబ్బులు పంపండి అనో, లేకపోతే ఇప్పుడు రీసెంట్గా షో పైన News ఏంటి అంటే రైతు రుణమాఫీ అంటూ చాలామంది దానికోసము ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు కదా. ఆ విషయంలో ఎవరైనా అన్నోన్ పర్సన్ ఫోన్ చేసి మీకు రుణమాఫీ మేము కల్పిస్తాము, ఎట్లా మీ ఈ నంబర్ చెప్పండి, మీ అకౌంట్ నెంబర్ చెప్పండి, లేదంటే ఆధార్ నెంబర్ చెప్పండి అంటూ ఏవైనా ఫేక్ కాల్స్ వస్తే మీరు స్పందిస్తూ దాన్ని నేరస్తుడు దాన్నే బేస్ చేసుకొని కాల్ చేయడము, మనీ ఫ్రాడ్ చేయడము ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి మీరు తెలియని వ్యక్తులకు తొందరగా లొంగి వంగి వాళ్ళకు కావాల్సిన సమాచారాన్ని ఇచ్చి నష్టపోవద్దనేసి పోలీస్ తరఫున మేము చెప్తున్నాము. ఒకవేళ సైబర్ నేరం ఏమైనా జరిగి ఉంటే వన్ నైన్ త్రీ జీరోకి తొందరగా కాల్ చేయండి. కాల్ చేసి మీ కంప్లైంట్ని దాంట్లో మీరు కాల్ చేసి చెప్పేయచ్చు. ఫ్రీ కాలే. ఇప్పుడు ఏదైనా emergency call purpose hundred call ఎట్లా కాల్ చేసి చెప్తామో మనము, అదేవిధంగా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి సైబర్ నేరం జరిగినప్పుడు వెంటనే వాళ్ళకి కాల్ చేస్తే, మీరు ఎంత తొందరగా కాల్ చేసి చెప్తే మీ అమౌంట్ మీకు తొందరగా వచ్చే ప్రయత్నం చేయగలుగుతారు. మీరు లేట్ అవర్స్లో కాల్ చేస్తే ఆ అమౌంట్ వాడు, ఇప్పుడు నేను మీ దగ్గర నుంచి తీసేసుకున్నా, తీసుకున్న అమౌంట్ నేను ఎవరికో షేర్ చేసేస్తూ ఉంటాను నా అకౌంట్ నుండి. ఆ అమౌంట్ నా అకౌంట్లో ఉండదు కాబట్టి నేను తిరిగి మీకు ఇవ్వలేకపోతాను. అట్లా అయిపోతుంటుంది అనమాట. ప్రతిసారి లోకల్ లోకల్ అని చెప్తున్నారు. మన ఊరు మనము మంచిగా కలిసి ఉండి చేసుకోవాలన్న ఇంటెన్షన్తో నేను చెప్తున్నాను. హెల్మెట్ లేకుండా ప్రతిసారి రిపీట్ కావద్దు. లోకల్ అని చెప్తే మేము ప్రతిసారి కూడా వదిలేయలేము. మా మాకు మీరు కోఆపరేట్ చేస్తే మేము మీకు కోఆపరేట్ చేయగలుగుతాం కదా. ప్రతిసారి లోకల్ అని ఆ సారు ఆ మేడం అట్లా పంపించేస్తున్నారు, లోకల్ వాళ్ళకే ప్రియారిటీయా, నాన్ లోకల్ వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వరా అన్న క్వశ్చన్ జరుగుతుంటుంది. కాబట్టి మన ఊరిని మనం కాపాడుకుంటే మనకు మంచి పేరు ఉంటుంది అనేసి నా ఇంటెన్షను. గతంలో ఏం జరిగి కావాలన్నదే నేను కోరుకుంటున్నాను. ప్లస్ ఏంటంటే విషయానికే మనం ముందుండాలి, చెడుకి వెనుకుండాలి. జిల్లాలో ఎక్కడ కూడా నిమజ్జనము Sirikonda, బర్పల్లి మండలాలు తప్ప అన్ని మండలాలు తొందరగానే ముగుస్తాయి నిమజ్జనం రోజు. కానీ జిల్లాలో మన మన రెండు మండలాలే టూ డేస్ త్రీ డేస్ అట్లా పడుతుంది. నేను లాస్ట్ టైం చూసినాను, నేను ట్వంటీ ట్వంటీ టూలో వచ్చిన ఇక్కడికి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.